Hello friends, welcome to ELIP Property. Friends, మన Hitech City లొకేషన్కి నియర్ బైగా కొండాపూర్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా AMB Mall opposite మనకు ఒక కమర్షియల్ బిల్డింగ్లో కమర్షియల్ స్పేస్ అనేది లాంగ్ టర్మ్ లీజ్ బేస్ మీద మనకు రెంట్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైతే Hitech City, Kondapur, Kothaguda, Gachibowli flyover ఈ నియర్ బై లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న కమర్షియల్ బిల్డింగ్లో త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ సైజులో కమర్షియల్ స్పేస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ కమర్షియల్ ప్రాపర్టీ అనేది మనకు లీజ్కి అవైలబుల్ ఉంది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న బిల్డింగ్ ఏదైతే ఉందో ఇందులోనే మనకు ఆ కమర్షియల్ స్పేస్ అనేది లాంగ్ టర్మ్ లీజ్ అనేది అవైలబుల్ ఉందండి. టోటల్ బిల్ట్ ఏరియా మనకు six thousand three hundred square feet. అందులో ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ప్రీలీజ్ అయిపోయిందండి. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ స్పేస్ మాత్రమే అవైలబుల్ ఉంది. Facing వైజ్గా చూస్తే నార్త్ Facing ఎంట్రన్స్ అండి. బిల్డింగ్ Facing వచ్చేసి west facing అవుతుంది. అండ్ ఈ కమర్షియల్ స్పేస్కి డెడికేటెడ్ Car Parking space మనకు సెవెన్ Car Parking space అనేది ప్రొవైడ్ చేశారు. లొకేషన్ వైజ్గా highlights చూసుకుంటే మనకి AMB Mall ఆపోజిటే మనకి కమర్షియల్ బిల్డింగ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇటు మెట్రో కనెక్టివిటీ వైజ్గా చూస్తే Hitech City metro station near by అండి. అటు Gachibowli ఫ్లైఓవరు అండ్ మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కనెక్టివిటీ కూడా ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఉంది. అండ్ మెయిన్ ప్రైమ్ లొకేషన్లోనే ఈ కమర్షియల్ స్పేస్ అండి మనకు లీజ్కి అవైలబుల్ ఉంది. ఈ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. లేదంటే అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే నీడ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి, మనకు ఆల్రెడీ బిల్డింగ్ మీద COMMERCIAL SPACE FOR LEASE అని చెప్పి ఆల్రెడీ డీటెయిల్స్ అనేవి పబ్లిక్గా మనకు డిస్ప్లే చేస్తున్నారు. అండ్ దీని ఆపోజిట్గానే చూడండి మనకు ఫ్లైఓవర్ అనేది లొకేట్ అయి ఉంది. కనెక్టివిటీ రోడ్ కూడా మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. అండ్ మాల్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో ఏరియల్ వ్యూ తోటి మొత్తం లొకేషన్, సరౌండింగ్ లొకాలిటీ అంతా క్లియర్గా కవర్ చేశాను. అండ్ ఇన్సైడ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి కమర్షియల్ బిల్డింగ్లో. అండ్ కమర్షియల్ స్పేస్కి ఎలా వెళ్ళాలో మీకు క్లియర్గా రూట్ మ్యాప్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను. చూడండి, స్టేర్స్ ద్వారా మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా అండి ఉన్నది. దీనికి two level car parking, cellar car parking అనేది ప్రొవైడ్ చేశారు. అది మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను పార్కింగ్ ఏరియా కూడా. ఇక్కడ నుంచి మనకు ఎలివేటర్ ఫెసిలిటీ, స్టేర్స్కి సంబంధించిన యాక్సెస్ అనేది మన కమర్షియల్ ఫ్లోర్ వరకు యాక్సెస్ అవైలబుల్ ఉందండి. అండ్ ప్రైస్ వైజ్గా చూసుకుంటే మనకు per square feet sixty five rupees అనేది రెంట్కి వీళ్ళు కోట్ చేస్తున్నారు పర్ మంత్కి.
చూడండి, మనకి ఇక్కడ సైన్ బోర్డ్ అనేది ఈ విధంగా డిస్ప్లే చేయొచ్చు. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. టూ ఎలివేటర్స్ ఉంటాయండి. అండ్ సెల్లార్ పార్కింగ్ స్పేస్ నుంచి మనకు డైరెక్ట్గా ఎలివేటర్ ఫెసిలిటీ అనేది మన కమర్షియల్ స్పేస్ వరకు అవైలబుల్ ఉంది. అండ్ మన కమర్షియల్ స్పేస్ ఫ్లోర్కి వచ్చాము. అండ్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది north entrance అండి. బట్ టోటల్ బిల్డింగ్ Facing మాత్రం మనకు west facing అవుతుంది. అండ్ ఈ కమర్షియల్ స్పేస్కి west side and south side approach road connectivity ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ మాత్రం నార్త్ సైడ్ ఉంది. చూడండి, టోటల్ కమర్షియల్ స్పేస్ ఏదైతే ఉందో ఇది six thousand three hundred square feet అండి. ఆరు వేల మూడు వందల స్క్వేర్ ఫీటు టోటల్ మనకు ఈ ఏరియా వచ్చేసి. ఇందులో ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ లీజ్కి ఆల్రెడీ ఇచ్చేసారండి. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే three thousand square feet space ఉందో దానికి మాత్రమే టెనెంట్ రిక్వైర్మెంట్ అవైలబుల్ ఉంది. చూడండి, ఆపోజిట్గా మనకు మాల్ అనేది మీకు ఇప్పుడు కమర్షియల్ స్పేస్ నుంచి వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. మోస్ట్లీ మనకి ఈ వీడియోలో లొకేషన్ వైజ్గా అర్థమయ్యేటట్టు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది సౌత్ సైడ్ రోడ్ కనెక్టివిటీ అండి. కమర్షియల్ స్పేస్లో సెల్లార్కి వెళ్ళడానికి Car Parking యాక్సెస్ ఏదైతే ఉందో డ్రైవ్ ఇన్ అది స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈవెన్ రోడ్ ఫేసింగ్లో కూడా మనకు అడిషనల్గా గెస్ట్ Car Parking అనేది అన్లిమిటెడ్ ప్రొవైడ్ చేశారండి. డెడికేటెడ్ Car Parking seven అనేది ఇందులో కమర్షియల్ స్పేస్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు చూడండి, level one cellar car parking, దీని కింద ఇంకొక లెవెల్ ఉందండి. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీకి యాక్సెస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.